ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి విప్రో నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్ కోసం కంపెనీ వారు నేరుగా మనకి వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఫ్రెషర్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. క్యాంపస్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ నెల మనకి ఐదో తారీఖు అంటే రేపు వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. సో తర్వాత కూడా మనకి వాక్ ఇన్ డ్రైవ్స్ అయితే ఉంటాయి. మనకి ఫ్రెషర్స్ ఎవరైనా ఎలిజిబుల్. లక్ష యాభై వేల నుండి లక్ష డెబ్బై ఐదు వేల వరకు యాజ్ ఏ ఫ్రెషర్గా నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. నానక్రమ్ గూడాలో ఈ కంపెనీ అయితే ఉందన్నమాట. సో కంపెనీ యొక్క అడ్రస్ అనేది కూడా మనకి క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. మొత్తం ఓపెనింగ్స్ వచ్చేసి మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. నాన్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వాళ్ళ క్లయింట్ రిక్వైర్మెంట్ని బట్టి మనకి వర్క్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. మనకి వాక్ ఇన్ డ్రైవ్కి టెన్ ఏఎం నుండి వన్ పిఎం వరకు వాక్ ఇన్ డ్రైవ్కి అయితే పిలుస్తున్నారు. ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. మనకి ఎక్సెల్ మీద మనకైతే మంచి అవగాహన అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. జాబ్లో మనకి రొటేన్షియల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయన్నమాట, ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్స్ కూడా. మీకు తప్పనిసరిగా ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. డిగ్రీ చేసిన, పీజీ చేసిన ఈ రిక్వైర్మెంట్కి ఈ ఎలిజిబుల్ అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి ఒక మంచి అవకాశం. ఎవరైతే ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్న వారు ఉన్నారో వాళ్ళకి ఇది not eligible అనేసి తెలియజేస్తున్నారు. ఓన్లీ ఫ్రెషర్స్ మాత్రమే రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. వెంటనే జాయినింగ్ ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. వర్కింగ్ డేస్ వచ్చేసి ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. టూ డేస్ రొటెన్షియల్ వీకప్స్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. మీరు విప్రో నానక్రమ్ గూడాకి సంబంధించి గేట్ వన్ దగ్గర అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మీ రెఫరెన్స్ వచ్చేసి ఉదయ్ అనేసి ఇక్కడైతే మెన్షన్ చేశారు. మీకు అప్డేట్ రెజ్యూమ్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే మీ యొక్క గవర్నమెంట్ ఐడి ప్రూఫ్, అలాగే Covid vaccination second dose certificate and provisional సర్టిఫికేట్తో xerox కాపీస్తో మీరైతే వాక్ ఇన్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మరిన్ని వివరాల కోసం అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.